హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో నా వెయిట్ లాస్ జర్నీలో నేను చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, నేను ఎలా ఓవర్కమ్ అయ్యాను అండ్ మనకు తెలియకుండా చేసే చిన్న చిన్న మిస్టేక్స్ గురించి నేను నా రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ ద్వారా నేను మీతో డిస్కస్ చేద్దాం అనుకున్నాను. So let's get into the video. First mistake వచ్చేసి అండి, మనం ఎప్పుడైనా జిమ్ జాయిన్ అవుతాము మనీ పే చేసి, లేదా ఏదైనా ఫిట్నెస్ కానీ ఏదైనా జాయిన్ అయినప్పుడు మనం ఏంటంటే మనం పెట్టిన మనీకి వర్త్ 100% ఇచ్చేసేయాలి అని మనల్ని మనం పుష్ చేసుకొని మన ఓన్ స్ట్రెంత్ ఎంత అయితే ఉందో దానికి తగ్గట్టుగా కాకుండా ఎక్కువ కష్టపడి చేస్తాం అన్నమాట. సో that ఏంటంటే ఈ ఫిట్నెస్లో ఈ జిమ్కి వెళ్ళడం అనేటప్పుడు మనం మజిల్ వర్క్ చేస్తాము, మజిల్ మీద వర్క్ చేస్తున్నాము. ఇంకా ఎక్కువ కష్టపడడం వల్ల ఏమవుతుందంటే గివప్ చేసేస్తాము. ఎందుకంటే మీరందరూ గమనించే ఉంటారు, వెయిట్ తగ్గాలనుకున్నప్పుడు సడన్గా ఏం చేస్తారు, ఉన్నట్టుండి ఉన్న బలంగా ఎక్కువ వెయిట్స్ చేసేయటం, ఎక్కువ ఎక్సర్సైజ్ చేసేసి బాడీ పెయిన్స్ వస్తున్నాయి అని 2 రోజులు చేసి ఆపేస్తారు. ఇదంతా మన వల్ల అయ్యేలాగా లేదులే, మనం చేయలేకపోతున్నాము, ఏం చేస్తాము ఇంత బాడీ పెయిన్స్ ఉంటుంటే, మళ్ళీ ఏదైనా కాళ్ళు కీళ్ళు పట్టుకుపోతాయేమో, నరాలు ఏదైనా అవుతాయేమో అనే భయాలు వస్తాయి. సో నేనేమంటానంటే ఏదైనా వెయిట్ లాస్ కానీ, లేదా మీ లైఫ్లో ఏదైనా చేంజ్ తీసుకురావాలన్నారు, లేదా కొత్తగా ఏదైనా నేర్చుకోవాలనుకుంటున్నారు, లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, లేదా ఏదో ఒక డెసిషన్ తీసుకుందాం అనుకుంటున్నారు, అలాంటప్పుడు ఉన్నట్టుండి సడన్ చేంజెస్ని తీసుకురావాలని ట్రై చేయకండి. వెయిట్ లాస్లో కూడా సడన్గా వెయిట్స్ లిఫ్ట్ చేయడం, సడన్గా రన్నింగ్స్ చేసేయడం ఇలాంటివి చేసినప్పుడు ఎక్కువ పెయిన్స్ వచ్చి గివప్ చేస్తాం. ఏదైనా స్లో అండ్ స్టడీగా చేంజెస్ని తీసుకురావాలన్నమాట. నేను అందుకే చాలాసార్లు చెప్పాను, మీరు వెయిట్ లాస్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ 1 వీక్ ఓన్లీ వార్మప్సే చేయండి. మీరు ఇలా అనుకోవద్దు టైం వేస్ట్ అవుతుంది, ఆ జిమ్లో మమ్మల్ని వేరేవి చేయనీయట్లేదు ఏంటి వీళ్ళు అని అలా అనుకోవటం చాలా తప్పండి. వాళ్ళు మన మంచి కోసం అలా చెప్తారనమాట. అండ్ మీరందరూ 1% బెటర్ ఎవ్రీడే అనే ఈ రూల్ గురించి మాట్లాడే ఉంటారు. అంటే ఏదైనా చేంజెస్ని సడన్గా తీసుకొచ్చి వాటిని గివప్ చేసే కంటే కూడా ప్రతిరోజు మన లైఫ్లో మనం పడే కష్టంలో కానీ ఏదైనా 1% బెటర్గా చేసుకుంటూ వెళ్ళాము అని అంటే మంచి చేంజెస్ అనేవి లాంగ్ టర్మ్లో చూస్తారు. బట్ ఆ 1% ఇంప్రూవ్మెంట్ వల్ల మీకు పెద్ద కష్టపడినట్లు కూడా అనిపించదు. ఇన్ కేస్ మీరు ఫిట్నెస్లో ఉన్నట్లయితే 1 రెపిటేషన్ ఎక్కువ చేయటం ప్రతిరోజు ముందు రోజు కంటే కూడా, లేదా అంతకుముందు వీక్ మీరు యూస్ చేసిన వెయిట్స్ కంటే కూడా లిటిల్ బిట్ వెయిట్ ఎక్కువ లిఫ్ట్ చేయాలనుకోవడము, ఇవన్నీ 1% రూల్ కింద వస్తాయి. సో చేంజెస్ని ఎప్పుడైనా సడన్గా తేవాలి, సడన్గా ఇంప్లిమెంట్ చేయాలి అని ట్రై చేయటం కూడా ఉంటే కూడా 1% ఇంప్రూవ్మెంట్ ఇచ్చి ఆ 1% ఇంప్రూవ్మెంట్తోనే మీరు కన్సిస్టెంట్గా ఉన్నారు అంటే రాడికల్ చేంజెస్ని చూడొచ్చు. మీకు ఇక్కడ గమనించున్నట్లయితే మీరు ఉన్నట్టుండి సడన్గా ఎక్కువ చేంజెస్ని ఇచ్చి గివప్ చేయడం కంటే కూడా ప్రతిరోజు కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ కన్సిస్టెంట్గా ఉంటే చాలు, వెయిట్ లాస్లో కానీ ఏదైనా ఈజీగా మన గోల్ని మనం రీచ్ అవ్వగలుగుతాం.
అండ్ ఈ వెయిట్ లాస్‌లో వీటిలో మనం ఉన్నప్పుడు ఏంటంటే ఒక్కోసారి మనల్ని మనం పుష్ చేసుకోవటం అసలు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంటి పనులు ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. జిమ్‌కి వెళ్ళాలంటే అదో పని పెట్టుకొని మళ్ళీ వర్కౌట్ చేయాలా అన్నట్లుగా అనిపిస్తుంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం సెల్ఫ్ మోటివేట్ అవ్వడం కూడా చాలా కష్టమేనండి. కాబట్టి just go with the flow. అంటే పెద్ద టెన్షన్ లాగా బర్డెన్ లాగా ఫీల్ అవ్వకుండా ఏదో ఫ్లోలో జస్ట్ రెడీ అయ్యి జస్ట్ జిమ్‌కి వెళ్ళండి. అక్కడ వాళ్ళు మీతో వర్కౌట్స్ చేయిస్తారు కదా, జస్ట్ ఫ్లోలో మీకు చేతనైనంత చేయండి. ఇక్కడ what matters అంటే మీరు 1% ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం ప్రతిరోజు మీ మీ లైఫ్లో అండ్ కన్సిస్టెంట్గా ఉండటం. అంతేగాని దాని గురించి ఎక్కువ ఆలోచించి ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నావంటే నువ్వు ఎప్పుడైతే మజిల్ వర్క్ చేస్తున్నావో, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేస్తున్నావో లాంగ్ టర్మ్లో వచ్చేసేలాగా చూసుకోవాలి, అప్పటికప్పుడు చూసుకోకూడదు. కాబట్టి స్లో అండ్ స్టడీ చేంజెస్ని తీసుకోండి అని అంటాను. అండ్ నేను నా వెయిట్ లాస్ జర్నీలో నేను చేసిన ఇంకో తప్పు ఏంటంటే డైట్లో కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టాలి అని చెప్పేసి బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోకుండా నేను డైటింగ్ స్టార్ట్ చేసిన కొత్తల్లో తక్కువ తింటే వెయిట్ తగ్గుతాం కదా అని చెప్పి ఒకవైపు వర్కౌట్ చేస్తూ చాలా తక్కువ తక్కువ తినేదాన్ని. సో that ఏమైందంటే నాకు తక్కువ తక్కువ తింటున్నప్పుడు కూడా పెద్ద ఇబ్బంది అయ్యేది కాదు, ఎందుకంటే కొంచెం ఏజ్లోనే ఉన్నాం కాబట్టి వర్కౌట్స్ ఇవన్నీ చేయగలిగేదాన్ని. కానీ 1 మంత్ అలా కంటిన్యూ చేసిన తర్వాత భయంకరంగా హెయిర్ ఫాల్, ఎన్నిసార్లు దూవితే అన్నిసార్లు హెయిర్ ఫాల్ అవుతూనే ఉండేది. అండ్ నీరసం రావటం ఇవన్నీ చేంజెస్ వచ్చినాయి అనమాట. కాళ్ళు నొప్పులు రావటం నాకు ఎప్పుడూ ఉండేవి కాదు, బాడీ పెయిన్స్ కానీ అదంతా. కాబట్టి ఎప్పుడైనా తక్కువ తింటే మనం వెయిట్ తగ్గుతాం కదా అని చెప్పి తక్కువ తింటూ వర్కౌట్స్ మాత్రం చేయొద్దు. మనం ఎప్పుడైనా బ్యాలెన్స్డ్గా అన్నీ కరెక్ట్ పోర్షన్స్లో తీసుకుంటూ ఎక్సర్సైజ్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఒక బై ప్రోడక్ట్గా weight loss అవ్వడం మంచిది, కానీ మనల్ని మనం స్ట్రెంగ్తన్ అవుతూ weight loss అవ్వడం అనేది మంచిది. అంతేగాని ఓన్లీ వెయిట్ లాస్నే గోల్గా పెట్టుకొని నువ్వు తక్కువ తింటా వర్కౌట్స్ చేసావా అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఖచ్చితంగా ఉంటాయండి. మళ్ళీ నేను ఆ పెయిన్ నుంచి రికవర్ అవ్వడానికి 1 మంత్లో నేను చేసిన తప్పు వల్ల ఆల్మోస్ట్ 6 మంత్స్ పట్టింది నాకు మళ్ళీ ఆ హెయిర్ ఫాల్ తగ్గడానికి. ఆ హెయిర్ మళ్ళీ తిరిగి కూడా రాదండి. వన్స్ ఆ హెయిర్ ఫాల్ అయిపోయింది అని అంటే మళ్ళీ అంతే వాల్యూమ్ హెయిర్ కూడా మళ్ళీ రాదు. సో ఇలాంటి మిస్టేక్స్ చేయొద్దు ఎవరు. అండ్ పీరియడ్స్ టైంలో వర్కౌట్స్ చేయాలా వద్దా అని ఈ ఆలోచన చాలామందికి ఉంటుందండి. అండ్ నేను కూడా ఎప్పుడు ఆ స్ట్రగుల్లో ఉండేదాన్ని అనమాట. ప్రతి మంత్ పీరియడ్స్ వచ్చినప్పుడు వర్కౌట్స్ చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అని. అండ్ నేనేమంటానంటే it depends అండి, ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. కొంతమందికి స్టమక్ పెయిన్ ఉండదు, వర్కౌట్స్ చేయగలుగుతారు. అలాంటి వాళ్ళు వర్కౌట్స్ చేయండి. నాలాంటి వాళ్ళకి స్టమక్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది, వర్కౌట్స్ చేయలేరు అన్నప్పుడు వర్కౌట్స్ స్కిప్ చేయటమే మంచిది. ఆ 1-2 డేస్ స్కిప్ చేయటం వల్ల మనకి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. నువ్వు కన్సిస్టెంట్గా లాంగ్ టర్మ్లో నీ రిజల్ట్ని ఎక్స్పెక్ట్ చేయాలి, కానీ ఏదో పీరియడ్స్ వచ్చినప్పుడు 2 డేస్ స్కిప్ చేయటం వల్ల ఏదైనా అయిద్దేమో అని అంత భయపడతా చేయాల్సిన అవసరం అయితే లేదు.
And one more thing, normal డేస్లో కంటే కూడా మనకి పీరియడ్స్ వచ్చినప్పుడు పీరియడ్స్కి రావడానికి ఒక వన్ డే ముందు కూడా కొంచెం నీరసం అనేది ఎక్కువే ఉంటుంది. సో వర్కౌట్స్ అంతకుముందులాగా మంచిగా చేయలేము, వెయిట్స్ కూడా అంతకుముందు లిఫ్ట్ చేసినంత వెయిట్ లిఫ్ట్ చేయలేము. So simple cardio, simple weights, light weights చేయడం మంచిది వర్క్ పీరియడ్స్లో ఉన్నప్పుడు. అండ్ చాలాసార్లు మనం గమనించి ఉంటాము, వర్కౌట్ అయిపోయిన తర్వాత చాలా టైర్డ్ ఫీలింగ్, బాడీ అంతా మూవ్ అవ్వలేని సిట్యువేషన్లో ఉంటుంటాం ఒక్కోసారి. అందుకనే వర్కౌట్ అయిపోయిన తర్వాత ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి అని అంటారు. మీరు ప్రోటీన్ షేక్ తాగుతున్నా కానీ లేదా ఏదైనా ప్రోటీన్ పౌడర్ యూస్ చేస్తున్నా try to take it after workout. ఎందుకంటే మీ ఎనర్జీ లెవెల్స్ ఉన్నట్టుండి మొత్తం యూస్ చేయగానే మీ బాడీ అనేది డౌన్ అయిపోద్ది, it's natural. So నువ్వు మంచి ప్రోటీన్ షేక్ని కానీ ప్రోటీన్ ఫుడ్ని కానీ వర్కౌట్ తర్వాత తీసుకున్నావంటే నీ మజిల్ రికవరీకి హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ నీ బాడీ కూడా ఆ ప్రోటీన్ని త్వరగా అబ్జర్వ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అండ్ అలాగని ప్రోటీన్ కానీ ప్రోటీన్ పౌడర్స్ ఇవన్నీ ఓన్లీ వర్కౌట్ తర్వాత తీసుకోవాలా అంటే ఓవరాల్గా అయితే నీ డే మొత్తంలో నువ్వెంత ప్రోటీన్ తీసుకుంటున్నావు అనేది అసలు మ్యాటర్స్. కానీ నువ్వు వర్కౌట్ తర్వాత ప్రోటీన్ తీసుకోవటం వల్ల నీ మజిల్ రికవరీ ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి సోర్నెస్ అనేది తక్కువ ఉంటుంది. సో that next day కొంచెం యాక్టివ్గా ఉండగలుగుతావు కాబట్టి try to take after workout అంటారు. అలాగని వర్కౌట్ తర్వాతే తీసుకోవాలి అండ్ మిగతా అప్పుడు ప్రోటీన్ షేక్స్ తీసుకోకూడదా అంటే అలా ఏం లేదు, డే మొత్తంలో ఎప్పుడైనా తీసుకోవచ్చు. అండ్ డైట్, వర్కౌట్స్, జిమ్లో జాయిన్ అవ్వడం ఇదంతా ఒక ఎత్తు అయితే సెల్ఫ్ మోటివేషన్ అండి. నీ అంతట నువ్వు నీకు సెల్ఫ్ మోటివేషన్ లేనిదే, సెల్ఫ్ డిసిప్లిన్ లేనిదే ఏ చేంజెస్ని మనం తెచ్చుకోలేము. నువ్వు లైఫ్లో చేంజ్ అవ్వాలన్నా, weight loss అవ్వాలన్నా, హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వాలన్నా కానీ సెల్ఫ్ మోటివేషన్ అనేది ఉండాలి. మనకంటూ మనం కొన్ని స్టాండర్డ్స్ని సెట్ చేసుకోవాలి. నేను ఈ స్టాండర్డ్స్లో ఉందాం అనుకుంటున్నాను, సో that నా లైఫ్ స్టైల్ ఇలా ఉండాలి అని నీకు నువ్వు సెట్ చేసుకోవాలి. అంతేగాని ఇది ఒకళ్ళు పుష్ చేస్తేనో నువ్వు జస్ట్ జిమ్లో జాయిన్ అవ్వటం వల్ల నీకైతే లైఫ్లో చేంజెస్ రావు, వెయిట్లో కూడా చేంజెస్ రావు. Hope you understand me. And సొంతంగా ఎవరైనా వెయిట్ లాస్ జర్నీని స్టార్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే ఉన్నట్టుండి సడన్ చేంజెస్ని తెచ్చేదానికైతే అస్సలు ట్రై చేయొద్దండి. ఫస్ట్ 70% నీ వెయిట్ లాస్ అనేది నీ డైట్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి కాన్సన్ట్రేట్ ఆన్ your diet. నువ్వు ఎన్ని పోర్షన్స్లో తీసుకుంటున్నావు, నీ పోర్షన్స్లో కార్బ్స్ ఎంత తీసుకుంటున్నావు, దానికి డబుల్ సైజులో నువ్వు ఫైబర్ తీసుకోవాలి. అండ్ కార్బ్స్ ఎంతైతే తీసుకుంటున్నావో అంతే సైజులో నువ్వు ప్రోటీన్ తీసుకోవాలి. నీ వెయిట్ ఎంతైతే ఉంటే అన్ని గ్రామ్స్ ప్రోటీన్ నువ్వు కంపల్సరీగా తీసుకోవాలి. సో దాన్ని ఒక టార్గెట్గా పెట్టుకొని నువ్వు రోజు తినే ఫుడ్లో ఎంత ప్రోటీన్ ఉంటుందో నీకు నువ్వు అనలైజ్ చేసుకొని ప్రోటీన్ ఇంటేక్ని పెంచుకునేదానికి ట్రై చేయండి. అండ్ ఆల్సో వర్కౌట్ షెడ్యూల్ కూడా చాలా అవసరం అండి. అండ్ కొంతమందికి ఏంటంటే ఒక్కొక్క బాడీ పార్ట్కి 4-5 వేరియేషన్స్ చేయొచ్చు. అలా చేస్తే మజిల్ పెయిన్ అనేది ఎక్కువ ఉండి నెక్స్ట్ డే చేయలేకపోతారు. సో అలాంటప్పుడు వర్కౌట్స్ని స్ప్లిట్ చేసుకోండి, 2-2 బాడీ పార్ట్స్ని చేసుకునేలాగా, లేదా పుష్ పుల్ లెగ్ అలా చేయొచ్చు. అండ్ కొంతమంది 2 2 బాడీ పార్ట్స్ కూడా చేయొచ్చండి. ఒకరోజు చెస్ట్ షోల్డర్, ఒకరోజు బైసెప్ ట్రైసెప్, ఒకరోజు లాట్ లెగ్స్ అలా చేశారంటే ఆ 4 వేరియేషన్స్లో కూడా 2 వేరియేషన్స్ ఏమో ఒక బాడీ పార్ట్, 2 వేరియేషన్స్ ఒక బాడీ పార్ట్ చేసి 3 3 సెట్స్ చేయడం వల్ల మజిల్ పెయిన్ అనేది తక్కువ ఉంటుంది. బట్ ప్రోగ్రెస్ అయితే మాత్రం ఉంటుంది. అంటే 2 2 బాడీ పార్ట్స్ని మనం చేయటం వల్ల వారానికి 2 టైమ్స్ మనం అదే బాడీ పార్ట్ని ట్రైన్ చేయొచ్చు. అలా కూడా కన్సిస్టెంట్గా చేయడం వల్ల లాంగ్ టర్మ్లో రిజల్ట్ అయితే చాలా మంచిగా ఉంటుందండి. And most of us మనం చేసే తప్పు ఏంటి అని అంటే పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాము. అది లేదు, ఇది లేదు, జిమ్ డ్రెస్ లేదు, షూస్ లేవు, లేకపోతే ఈరోజు ఎందుకులే ఇది మంత్ ఎండ్ కదా, లేదా ఇది ఈ మంత్ ఎందుకు నెక్స్ట్ మంత్ నేను జాయిన్ అవుదాం, నెక్స్ట్ హాలిడేస్ వస్తున్నాయి అది అయిపోయాక జాయిన్ అవుదాం, మనకెవరు తోడు లేరు, ఎవరైనా తోడు ఉంటే వెళ్దామని అలా థింక్ చేస్తూ ఉంటారు. అలా మనకు మనం ఎక్స్క్యూజెస్ చెప్పుకుంటూ ఉన్నామంటే ఎప్పటికప్పుడు ఎక్స్క్యూజెస్ ఉంటూనే ఉంటాయండి. మన దగ్గర ఉన్న వాటితోటి మనం స్టార్ట్ చేయాల్సిందే ఈరోజు అనే మైండ్ సెట్ని మీరు బిల్డ్ చేసుకున్నారు అని అంటే మీకు పెద్ద డిఫికల్ట్ అయితే అనిపించదు. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉండేదండి పర్సనల్గా, తనకి ఒక కిడ్ అండ్ పాపకు కూడా 3 ఇయర్స్ అట్లా ఉంటాయి. అండ్ తన జాబ్ కూడా చేసేది, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అనమాట, 1 to 9 అలా చేసేది. అండ్ తన ఇంట్లో వర్క్ మొత్తం చేయాలి, ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, అండ్ తను ఎర్లీ మార్నింగ్ జిమ్కి కూడా వెళ్ళొచ్చేది. And most of my clients కూడా అండి, మోస్ట్ ఆఫ్ my కాదు అందరు క్లయింట్స్ కూడా వర్కింగ్ ఉమెన్సే. మోస్ట్ ఆఫ్ the people అందరూ డాక్టర్స్, కొంతమంది IT employees అలా ఉన్నారు. మీరు గమనించున్నట్లయితే ఎవరికి టైం ఉండదండి. మన ప్రయారిటీస్ మ్యాటర్స్. మనకి మనం ప్రయారిటైజ్ చేసుకొని నా హెల్త్ నేను ప్రయారిటీగా చూసుకోవాలి, నేను రేపటి రోజున ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు, నేను స్ట్రాంగ్గా ఉండాలి, నన్ను నేను స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, నాలో ఒక ఫాల్ట్ అనేది నాకు కనిపించకూడదు, ముందు ఎదుటి వాళ్ళ తర్వాత సంగతి, నాకు నేను పర్ఫెక్ట్గా నన్ను నేను ప్రూవ్ చేసుకుందాం అనుకుంటున్నాను అనే మైండ్ సెట్ నీకు ఉన్నట్లయితే నీకు ఎక్స్క్యూజెస్ అనేది కనిపించదు. అండ్ టైం ఉండట్లేదు అనుకుంటే టైం వేస్ట్ చేసుకోవడం తగ్గించడం, ఎర్లీగా లెగవడం ఇలాంటివి చేయడం వల్ల, అండ్ ఎక్కువ మొబైల్లో టైం స్క్రోల్ చేస్తా టైం వేస్ట్ చేసుకోవటం ఇలాంటివి తగ్గిస్తే మనకు టైం ఆటోమేటిక్గా ఉంటుందండి. అండ్ వన్ మోర్ థింగ్, అందరికీ 24 అవర్సే ఉంటాయి. ఆ 24 అవర్స్ నువ్వు ఎంత ప్రొడక్టివ్గా యూజ్ చేస్తున్నావు అనే దాన్ని బట్టి నీ పొటెన్షియల్ డిపెండ్ అయి ఉంటుందన్నమాట. అండ్ ఇన్ కేస్ ఎవరైనా 20స్లో ఉన్నట్లయితే నేనైతే ముందు మీ ఫిజికల్ స్ట్రెంగ్త్ మీద, వర్కౌట్స్ మీద మీరు కాన్సన్ట్రేషన్ స్టార్ట్ చేయండి అండ్ మీ ఇంట్రెస్ట్ పెంచుకోండి అని అంటాను. ఎందుకంటే నువ్వు 20స్లో డెవలప్ చేసుకున్న హెల్త్ వల్ల 30స్లో నీ ప్రొడక్టివిటీ పెరుగుతుంది అండ్ నువ్వు వర్క్ చేసే కెపాసిటీ పెరుగుతుంది అండ్ నీకు తెలియకుండానే నీ హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. నువ్వు 20స్లో గిన నీ స్ట్రెంథనింగ్ని పెంచుకున్నావు అని అంటే డెలివరీ టైమ్స్లో కానీ ఆఫ్టర్ డెలివరీ నీ హెల్త్ కానీ నీ చేతుల్లో ఉంటుంది. And in case if you are 30s అస్సలు లేట్ కాదు, 30s is the correct time to start strength training అండి. ఎందుకంటే 30లోకి ఎంటర్ అయిన తర్వాత ప్రతి ఇయర్ పెరిగే కొద్దీ మన మజిల్ డెన్సిటీ అనేది తగ్గుతూ ఉంటుంది. సో స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చాలా అవసరం, అప్పుడు స్టార్ట్ చేయాల్సిన అవసరం. ఇన్ కేస్ నువ్వు 30స్లో నువ్వు స్టార్ట్ చేస్తున్నట్లయితే 40స్లో నీకు వచ్చే మెనోపాజ్ స్టేజెస్ని ముందుగానే నువ్వు ఫేస్ చేసే దానికి ఇప్పుడు స్ట్రెంగ్తన్ అవుతున్నట్లు అనమాట.
And age is just a number అండి. మనం ఈ ఏజ్లో స్టార్ట్ చేయాలి, ఈ ఏజ్లో అవసరం అలా అనుకునేదానికి లేదు. It's never too late. అసలు ఎప్పుడూ లేట్ అనేది కాదు. నీ మైండ్ సెట్ని నువ్వు ఎప్పుడైతే సెట్ చేసుకొని నువ్వు స్టార్ట్ చేస్తావో ఆ రోజు నుంచే నీకు 1% బెటర్ చేంజ్ నీ లైఫ్లో నీకు కనపడుతూనే ఉంటుంది. నువ్వు ఈరోజు స్టార్ట్ చేసావంటే ఒక 1 వీక్కి నీకు ఆ వెయిట్ అనేది ఈజీ అవుద్ది. ఒక 1 మంత్కి నువ్వు చేసిన స్ట్రెంగ్త్ ట్రైనింగ్ మీద బై ప్రోడక్ట్గా నువ్వు వెయిట్ లాస్ తగ్గి ఉంటావు. అంటే వెయిట్స్ని ఈజీగా లిఫ్ట్ చేయగలుగుతున్నావు అంటే నువ్వు అక్కడ స్ట్రెంగ్త్ని పెంచుకున్నట్లే. సో నీ వర్క్ చేసే కెపాసిటీ నీకు నువ్వు పెంచుకున్నట్లే. And try to concentrate on your health. ఏం తింటున్నాము, ఎలాంటి ఫుడ్స్ని మనం చూస్ చేసుకుంటున్నాము అనేది ఒకటికి రెండు సార్లు మీరు అనలైజ్ చేసుకోండి. రోడ్ సైడ్ ఈజీగా దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి త్వరగా మనీ పెట్టి ఆ చీప్ ఫుడ్స్ని కొనుక్కునేదానికి ట్రై చేయొద్దు. నేనైతే ఈరోజు వీడియోలో ఇదే చెప్దాం అనుకున్నాను. Try to concentrate on your health and స్ట్రాంగ్గా ఉండండి, హెల్తీగా ఉండండి. మీ హెల్త్ మీ చేతుల్లో ఎప్పుడైతే ఉంటుందో మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధించగలుగుతారు. ఇదైతే నేను నమ్ముతానండి. So that's it. And ఇప్పటిదాకా ఎవరైనా విన్న వాళ్ళు ఉన్నట్లయితే hope you like this video. Subscribe చేయండి, లైక్ కూడా ఇవ్వండి, సో that నాకు ఇన్స్పైరింగ్గా ఉంటుంది నెక్స్ట్ వీడియోస్ చేయడానికి. అండ్ ఇన్ కేస్ మీలో ఎవరైనా వర్కౌట్స్ చేయాలి అని ఇంట్రెస్టెడ్గా ఉన్నట్లయితే నేను ఆల్రెడీ ప్రతి వీడియోని క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో సహా ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఆన్లైన్లో స్ట్రెంత్ ట్రైనింగ్ చేయాలనుకుంటున్నారు, in case if you are busy, నేను ఆన్లైన్లో స్ట్రెంత్ ట్రైనింగ్ ఇస్తున్నాను. అండ్ ఇన్స్టాలోకి వచ్చి మీరు నాకు మెసేజ్ కూడా చేయొచ్చు. That's it for the today's vlog. Hope you like it. Bye.